హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే అసలు పెళ్లి ఎందుకు ఆపేసింది అనే విషయాన్ని పూర్తిగా అయితే చెర్రీతో చెప్పేస్తుంది భూమి. ఇక అదంతా విన్న చెర్రీ అయితే, భూమి నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించు, ఇంత జరిగిందని నేను అనుకోలేదు, నీకు ఇంకా నుంచి నేను తోడుగా ఉంటాను అని చెర్రీ అయితే భూమికి చెప్తాడు. ఇక భూమి చెప్పిన విషయాన్ని అయితే చెర్రీ ఎవరికీ చెప్పకూడదని భూమి కండిషన్ పెడుతుంది. ఇక చెర్రీ అయితే నేను ఎవరికీ చెప్పను అని భూమికి ప్రామిస్ చేస్తాడు. ఇక మరో పక్కన అపూర్వ అయితే భూమిని రెడీ చేస్తూ ఉంటుంది. ఇక గగన్ వాళ్ళ అమ్మ శారద గగన్ దగ్గరికి వచ్చి, గగన్ భూమికి పెళ్లి ఫిక్స్ అయిందంట, నీకు తెలుసా అని అడుగుతుంది. అమ్మ, అది మనకు అనవసరమైన విషయం, పెళ్లి కొడుకు ఎవరు అని అడగవా? పెళ్లి కొడుకు ఎవరో కాదు, చెర్రీ, చెర్రీతోనే భూమి పెళ్లి జరగబోతుంది అని అయితే శారద గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా గగన్ అయితే షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతాడు. అమ్మ, శరశ్చంద్ర చాలా తెలివైన వాడమ్మా, నాకంటే గొప్ప సంబంధం తీసుకురాలేవని ఛాలెంజ్ చేశాను, అందుకని నా తమ్ముణ్ణే పెళ్లి కొడుకుగా తీసుకుని వచ్చాడు. అప్పుడు నేను ఏమీ అనలేను కదా, నాకంటే గొప్పవాడు కాదు నా తమ్ముడు అని. శరశ్చంద్ర చాలా తెలివైన వాడమ్మా. అంతేకాదు, భూమి తనకు కాబోయే భర్తతో కలిసి వాళ్ళ నాన్న కళ్ళెదురుగానే ఉండాలని కోరుకుంది. సో భూమికి చెర్రీయే కరెక్ట్ అమ్మా అని గగన్ అయితే చాలా బాధగా శారదా దగ్గర అనేసి వెళ్ళిపోతూ ఉంటాడు. మరో పక్కన వాళ్ళిద్దరికి పెళ్లి ఫిక్స్ అయినందుకు భూమి ఇంకా చెర్రీలు చాలా టెన్షన్ పడుతూ ఒక ఏకాంత ప్రదేశంకి వచ్చి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching friends.